ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు టాయ్ షాప్ కనిపిస్తే కిడ్స్ ఎక్కడ ఆపేస్తారని భయపడతారు కదా, బట్ నేనైతే మా హస్బెండ్ ఎక్కడ ఆగిపోతారో అని భయపడతాను. కన్ఫర్మ్గా మేమైతే బయటికి వెళ్ళినప్పుడు టాయ్ షాప్లో కిడ్స్ స్పెండ్ చేసే టైం కంటే మా హస్బెండ్ స్పెండ్ చేసే టైమే ఎక్కువ. నార్మల్గానే షాప్కి వెళ్తే భయపడుతూ ఉంటాను, అలాంటిది ఈరోజు షాప్లో చాలా టైం ఒక దగ్గరే కాన్స్టెంట్గా ఉండిపోయారనమాట. ఏం చేస్తున్నారా అని చూసేసరికి చూడండి అయితే లెగోస్ పెట్టారు, అది కూడా ఫ్రీగానమాట. మనకి ఎన్ని కాలుతాయని అక్కడే బిల్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చు. అమ్మో, ఇక్కడ లెగోస్ అంటే పిచ్చున్న వాళ్ళు మామూలుగా లేరు కదా, చాలా పెద్దవాళ్ళు కూడా ఆగిపోయి మరీ చేస్తున్నారు. ఇక్కడైతే ఒక బామ్మగారు కూడా చేస్తున్నారు అనమాట. ఆవిడ కూడా చాలా బాగా చేస్తున్నారు, మళ్ళీ ఫాస్ట్ గా కూడా చేస్తున్నారు. నేనైతే అక్కడ ఉన్న లెగోస్ అన్ని వెతుక్కుని తెచ్చుకుని హాఫ్ పెట్టేసరికి మా హస్బెండ్ అయితే త్రీ లెగోస్ అయితే చేసేసారు. సో ఫైనల్గా కంప్లీట్ అయ్యాక ఇలా క్యూట్గా ఉన్నాయి, ఇది కూడా కీచైన్స్ లాగా భలే ఉన్నాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఐడియా. మరి మీలో ఎంతమందికి అసలు లెగోస్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ ఈ ఐడియా కూడా మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.